ఉమ్మడి కృష్ణా జిల్లాలోని ఆ టీడీపీ ఎమ్మెల్యే ఆ వైసీపీ మాజీ మంత్రికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నారట. ఆయన చేసిన పనుల వల్లనే పార్టీ వీడాల్సి వచ్చిందని, అయినా కూడా నెత్తిన పాలే పోసావని మనసులో ఆయన కీర్తిస్తున్నారట. ఉమ్మడి కృష్ణా జిల్లాలో మొత్తం 16 అసెంబ్లీ సీట్లలో 13 సీట్లను టీడీపీ కైవసం చేసుకుంది. అయితే ఇప్పుడు ఇద్దరి గురించే చర్చ జరుగుతోంది. వాళ్లే వసంత కృష్ణప్రసాద్, మంత్రి కొలుసు పార్థసారథి. ఎన్నికల ముందే వీళ్లు వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారు. టికెట్స్ తెచ్చుకుని గెలిచారు. తాము పార్టీ మారడం వల్లనే గెలవగలిగామని అంతా జోగి రమేష్ పుణ్యమే అని చెప్పుకుంటున్నారు. ఆయన పెట్టిన ఇబ్బందులు, టార్చర్ కారణంగానే వాళ్ళు పార్టీ మారాల్సి వచ్చిందని అనుకుంటున్నారు. 2019లో వసంత కృష్ణప్రసాద్ వైసీపీ తరఫున మైలవరంలో మొదటిసారి గెలిచారు. అయితే ఇక్కడ జోగి నియోజకవర్గ రాజకీయాల్లో ఎక్కువగా జోక్యం చేసుకునేవారట. జోగి వర్గం వాళ్ళు వసంత కృష్ణప్రసాద్ని టార్గెట్ చేసి అప్పట్లో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి అతన్ని అవమానించారు అని అప్పట్లో వసంత బాధపడ్డారు. అయితే ఈ ఎన్నికల్లో వసంత టికెట్ ఇవ్వరు అన్న ప్రచారం కూడా బాగా చేశారట జోగి అనుచర వర్గం. జోగి అరాచకాల కారణంగా పార్టీ నుంచి బయటకు రాకపోయి ఉంటే ఈ రోజు గెలిచే పరిస్థితి ఉండేది కాదు అంటూ వసంత ఆయనకు thank you అంటూ సెటైరికల్గా కామెంట్స్ వేస్తున్నారు. జోగి కారణంగా వసంతకు మంచి జరిగింది అంటూ కూడా లోకల్గా టాక్ నడుస్తోంది. పెనమలూరు నుంచి 2019లో గెలిచిన కొలుసు పార్థసారథి ఈసారి నూజివీడు నుంచి టీడీపీ తరపున గెలిచారు. కేబినెట్లో మంత్రి కూడా అయ్యారు. 2014లో సారథిని వైసీపీ బందర్ ఎంపీ అభ్యర్థిగా నిలబెడితే ఆయన ఓడిపోయారు. అయితే 2019లో సారథి గెలిచాక మంత్రి పదవిని ఆశించారు. దాంతో ఆయనకి ఇవ్వకుండా జోగికి ఇచ్చింది వైసీపీ అధిష్టానం. దాంతో తనకు అవమానం జరిగిందని భావించి ఆయన టీడీపీలోకి వెళ్ళిపోయారు. ఇక్కడ కూడా జోగి వల్లనే తనకు మంచి జరిగిందంటూ ఆయన కూడా మనసులోనే జోగికి thanks చెప్పుకుంటున్నారట.